నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. కాషాయాన్ని ధరించి హిందుత్వాన్ని నాశనం చేసే అతి పెద్ద కుట్రను బయటపెట్టారు ఉత్తరాఖండ్ బీజేపీ ప్రభుత్వం. దీని గురించి మీరు తెలుసుకోవాలంటే ముందు నేను ఒక వీడియో చూపిస్తా చూడండి. దీన్ని నేను స్క్రీన్ మీద ప్లే చేద్దాం అనుకున్నా, కానీ ఇలాంటి వీడియోస్కి స్ట్రైక్, కాపీరైట్ ఇష్యూస్ వస్తాయి కాబట్టి నేను ఫోన్లో ప్లే చేసి చూపిస్తున్నా. ఒకసారి అయితే చూడండి.
क्या नाम है आपका?
मोहम्मद सलीम,
कहाँ के रहने वाले हो
फिरोजाबाद, आगरा जिला, जिला फिरोजाबाद।
आप?
मोहम्मद जाफर, जिला महाराष्ट्र। मोहम्मद हसन, गांव का नाम दहा, बागपत जिला। शाहजहां जगदीश्वर शाह, दिल्ली रहता हूँ।
आमिर कयूम, जिला सुपौल, बिहार।
రైట్, చూసారు కదా చాలా క్లియర్గా ఈ దుర్మార్గులంతా కూడా కాషాయాన్ని ధరించి ఈ ఉన్మాదులు అంటే వీళ్ళంతా డైరెక్ట్గా హిందుత్వాన్ని ఎదుర్కోలేక హిందుత్వంలో ఐక్యత మొదలైంది, హిందూ ధర్మాన్ని నాశనం చేయాలి అనుకుంటే ఆ ఎడారి మతాల వల్ల సాధ్యం కావట్లేదు కాబట్టి హిందూ ధర్మంలోకే వెళ్ళి హిందూ ధర్మాన్ని అనుసరిస్తున్న వాళ్ళుగా భావిస్తూ ప్రజలను నమ్మించి బోల్తా కొట్టించి హిందూ ధర్మం మీద హిందువులకే విరక్తి వచ్చేలాగా చేయడానికి ఒక పకడ్బందీ ప్లాన్ ప్రకారం ఎంత బాగా వీళ్ళు ఇలా చేస్తున్నారు. ఈ మధ్య కాలంలో ఉత్తరప్రదేశ్లో కూడా ఇలాంటి వాళ్ళు చాలా మంది బయటపడ్డారు. ఒక గుడిలో కొన్ని సంవత్సరాల నుంచి అర్చకులుగా పనిచేస్తూ ఆ డబ్బులు వసూలు చేసే క్రమంలో ఒక ఇమాం కొడుకు వెలుగులోకి వచ్చారు. అలాగే ఒక పీఠాధిపతిగా అవ్వడానికి రెడీ అయిన ఒక వ్యక్తి బయటకు వచ్చాడు. ఇప్పుడు ఇది ఉత్తరాఖండ్లో హిందూ సాధువులుగా చలామణి అవుతున్న వీళ్ళంతా కూడా ఇక ఒక వర్గానికి ఎవరి ద్వారా ఎవరు అన్నది వాళ్ళ పేర్లను బట్టి మీకు చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఇమాము లేకపోతే
क्या नाम है आपका?
మహమ్మద్ షఫీ, ఇమాము లే
मोहम्मद जाफर, जिला महाराष्ट्र।
అహ్మద్,
मोहम्मद हसन, दहा, बागपत जिला।
మహమ్మద్ అస్లాం,
शाहजहां जगदीश्वर शाह, दिल्ली रहता हूँ।
అఖ్తర్,
जिला सुपौल।
ఇలా అంటే ఈ పేర్లన్నీ ఎవరివి అనేది నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. వీళ్ళంతా కూడా హిందూ సాధువులుగా చలామణి అవుతూ కాషాయాన్ని ధరిస్తూ ఆ హిందూ ధర్మాన్ని నాశనం చేయడానికి చాలా పెద్ద ఎత్తున కుట్ర చేశారు. దీనికి సంబంధించి ఉత్తరాఖండ్ బీజేపీ ప్రభుత్వం అయితే ఈ దుర్మార్గులను ఆ పట్టుకునే వేటను మొదలుపెట్టింది. ఇది మొదటగా ఉత్తరప్రదేశ్లో స్టార్ట్ అయింది. ఉత్తరప్రదేశ్లో స్టార్ట్ అయిన ఈ వేటలో అనేక మంది సాధువుల ముసుగులో ఉన్న ఒక మతోన్మాదులని అరెస్ట్ చేసింది, వాళ్ళ విషయాలను వెలుగులోకి తీసుకొచ్చింది. ఈ నేపథ్యంలో ఉత్తరాఖండ్లో కూడా ప్రక్షాళన చేయాలి అనే నేపథ్యంతో అక్కడ కూడా దీనికి సంబంధించి పుష్కర్ సింగ్ ధామి అడుగు ముందుకు వేశారు. ఆ నేపథ్యంలో అక్కడ సాధువుల ముసుగులో ఉన్న ఇలాంటి దుర్మార్గులను బయట పెడుతున్నారు. మరి ఇలాంటి వాళ్ళ గురించి ఏం మాట్లాడాలి? ఇలాంటి వాళ్ళ గురించి మాట్లాడడానికి సోకాల్డ్ సుడో మేధావులుగా, సుడో సెక్యులర్లుగా చెప్పుకునే వాళ్ళంతా ఎందుకు చేయరు? ఇలాంటి వాళ్ళకు వ్యతిరేకంగా ఎందుకు ర్యాలీలు చేయించరు అనేది నాకు అర్థం కావట్లే. అలాగే ఇలాంటి వాళ్ళను గో బ్యాక్ అని ఎందుకు అనరో కూడా నాకు తెలియట్లేదు. కానీ భారతదేశాన్ని, సనాతన హిందూ ధర్మాన్ని ఎలాగైనా సరే ఆ నాశనం చేయాలి అని కంకణం కట్టుకొని అన్ని రకాలుగా కూడా అంటే అష్ట దిగ్బంధనం చేయడానికి ఎలాంటి వ్యూహాలను పన్నుతున్నారు అనే విషయం మీకు తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మందికి చెప్తున్నామండి, R Voice, R Voice Political రెండు మన ఛానల్సే. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ మాత్రమే ఛానల్కి కొండంత బలాన్ని ఇస్తాయి. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. కొంతకాలం ఆర్ వాయిస్ని ఆర్థికంగా ముందుకు నడిపించాల్సిన బాధ్యత మీదేనండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అని అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్ పేతో పాటు Account Details ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.